అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలు దాటింది. ఆల్మోస్ట్ 8 నెలలు కూడా పూర్తవుద్ది ఇంకో 10 రోజులు అయితే. సో ప్రస్తుతానికి ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా అనేది మన టీం AP175 team రాష్ట్ర వ్యాప్తంగా కూడా పరిశీలన చేస్తున్నారు. పల్నాడు జిల్లాకు సంబంధించి 4 నియోజకవర్గాల్లో మనం రిపోర్ట్ చెప్పాం. సో ఇప్పుడు నెల్లూరు జిల్లాకు సంబంధించి కొన్ని కీలకమైన ఒక 5 నియోజకవర్గాల్లో మనకు ఫీల్డ్ గ్రౌండ్ రిపోర్ట్స్ వచ్చాయి. సో నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, అభివృద్ధి, అవినీతి, ఆరోపణలు, అసమ్మతి, అనుకూలతలు, ప్రతికూలతలు అన్నీ కూడా చూద్దాం. ఆ తర్వాత శ్రీకాకుళం జిల్లా, తర్వాత చిత్తూరు జిల్లా, వీటన్నిటిలో కూడా మన టీం ప్రస్తుతానికి తిరుగుతున్నారు. సో నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి ప్రముఖంగా మనం నెల్లూరు సిటీ రూరల్ సంబంధించి 2 నియోజకవర్గాల గురించి డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో కొన్ని అంశాలు ఖచ్చితంగా ప్రస్తావించుకోవాలి. ఇక్కడ నిజానికి ఈ ఇద్దరు ప్రజాప్రతినిధులకి కూడా పడట్లేదు. ఈ మధ్య కూర్చొని మాట్లాడుకున్నారు కానీ అదంతా కూడా తాత్కాలికమే. ఎందుకంటే ఈగోస్ క్లాషెస్ ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ మధ్య కూర్చొని మాట్లాడుకున్నారు. ఆయన మీడియా ముందు షో తప్ప నిజంగా ఇద్దరికి మధ్య అంత సఖ్యత అయితే లేదు. ఇక్కడ ఈ 2 నియోజకవర్గాల్లో ఎలా ఉంది, ఒకటి మాత్రం వాస్తవం, 2 నియోజకవర్గాల్లో కూడా ఒరిజినల్ టీడీపీ కేడర్ అయితే అసంతృప్తిగా ఉన్నట్టుగా మన టీం వెరిఫికేషన్లో బయటపడింది. ఎందుకంటే రూరల్ కాన్స్టిట్యున్సీలో అక్కడ ఎమ్మెల్యే గారు ఎన్నికలకు ఒక 16 నెలల ముందు పార్టీలోకి వచ్చారు. 16 నెలల ముందు కాదు, 16 నెలల ముందు గత ప్రభుత్వాన్ని విభజించి ఎన్నికలకు ఒక 6 నెలల ముందు అనుకుంటే పార్టీలో చేరారు. సో ఆయనతో పాటు ఎవరైతే వచ్చారో వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత దక్కుతుంది. అంతకుముందు నుంచి టీడీపీలో మొదటి నుంచి ఉన్న వాళ్ళకి నామినేటెడ్ పదవుల్లో కానీ పనుల్లో కానీ ఇతర వ్యవహారాల్లో ప్రాధాన్యత దక్కడం లేదనేది ప్రధానంగా వస్తున్న ఆరోపణ. సో అది దక్కుతుంది. ఇక సిటీ కాన్స్టిట్యున్సీలోకి వచ్చేసరికి ఇక్కడ మంత్రి గారు గ్రౌండ్ లెవెల్లో అందుబాటులో ఉండేది తక్కువ కాబట్టి ఇక్కడ నాయకుల్లో ఎవరి కెపాసిటీ ఏమిటి అనేది ఆయన అంచనా వేయలేరు. సో ఇక్కడ కూడా షాడో ఎమ్మెల్యే గారు ఒక ఆయన ఉన్నారు. ఇప్పుడు మంత్రి గారు ఎక్కడ అమరావతి అటు ఇటు ఉంటారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన కొంచెం కార్పొరేట్ తరహా పెద్ద తరహా వ్యక్తి కాబట్టి ఒక షాడో ఎమ్మెల్యే లోకల్లో ఉన్నారు. ఆయన విద్యా సంస్థల్లో కీలకమైన పొజిషన్లో పనిచేస్తున్న ఒక ఆయన ఉన్నారు. సో ఆయన మొత్తం పెత్తనం అంతా చేసేది ఆయన. లీడర్స్ మీద అజమాయిషీ కావచ్చు, వ్యవస్థల మీద అధికారులతో రివ్యూలు అంతా కూడా ఆయనే చేస్తారు. ఆయనకు ఒక సోదరుడు ఉన్నారు. ఆయన 2017లో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఓడిపోయారు. సో ఆయన కొన్ని వ్యవహారాలు చూస్తుంటారు. ఈ రేషన్ బియ్యంకి సంబంధించిన వ్యవహారాలు, అలాగే ఈ పర్మిషన్లకు సంబంధించిన వ్యవహారాలు ఆయన చూస్తారు. ఇతర వ్యవహారాలు అధికారులతో రివ్యూలు, డెవలప్మెంట్ వర్క్స్, క్యాడర్ పనులన్నీ కూడా ఇంకొక ఆయన చూస్తారు. సో ఇందులో కొంత తేడా వస్తుంది. సో నిజానికి సిటీ అంటే మంత్రి గారికి డబ్బుకు కొదవలేదు, ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్. నిజానికి ఆయన అవినీతి చెయ్యరు, ఆయన మీద అవినీతి మరకలు రావు అని అందరూ అనుకుంటారు. కానీ మన టీం వెరిఫికేషన్లో మాత్రం ఈ నియోజకవర్గంలో మాత్రం మరి ఆయనకి తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో కానీ అవినీతి మరకలు మాత్రం ఉన్నాయి. దాదాపుగా సిటీలో రేషన్ బియ్యంకి సంబంధించి నెల నెల భారీగా చేతులు మారుతున్నట్టుగా ఒక తీవ్రమైన ఆరోపణ మన దగ్గరకు వచ్చిందనమాట. ఆ ఒక్కటే ఏదైనా ఒక పెద్ద అవినీతి ఆరోపణ వచ్చింది అంటే సిటీకి సంబంధించి ఆ ఒక్కటే రేషన్ బియ్యంకి సంబంధించిన వ్యవహారం. మనం ఇప్పుడు ఎవరైతే షాడో ఎమ్మెల్యే అని చెప్పుకున్నామో ఆయన బంధువర్గం, బంధువులు ఎవరో ఒక ఆయన రేషన్ మొత్తం అందరినీ సిండికేట్తో డీల్ చేసి ప్రతి నెల కమిషన్లు తీసుకుంటున్నారనేది ఒక ఆరోపణ. సో దీనిలో వాస్తవం ఎంత అనేది మంత్రి గారికి తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అనేది ఒకసారి వెరిఫై చేసుకుంటే బెటర్. కానీ కేడర్లో కొంత అసంతృప్తి అనేది మొదలైంది. పార్టీ వచ్చి 8 నెలల్లోనే నిజానికి ఆయన చాలా ఖర్చు పెట్టారు, పార్టీ కేడర్ కోసం చాలా ఖర్చు పెట్టారు. ఇటీవల మద్యం దుకాణాలకు లైసెన్సులు ఇవ్వాలన్నప్పుడు కూడా తన జేబులో డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి లైసెన్సులు వేయించారు. పార్టీ కోసం చాలా చేశారు, కేడర్ కోసం చాలా చేశారు. అటువంటిది ఆయన మంత్రి అయ్యాక తక్కువ టైంలోనే ఇటువంటి వ్యతిరేకత రావడం అనేది కొంచెం ఇబ్బందికరమే. సో 1కి 2 సార్లు అలర్ట్ అయితే మంచిది, అప్రమత్తం అయితే మంచిది, అది మనం చెప్పదలుచుకున్నది. ఇక ఆ పక్క నియోజకవర్గం రూరల్ విషయానికి వచ్చేసరికి ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు, మంచి ప్రజల్లో ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు, ఏ సమస్య వచ్చినా సరే తక్షణమే ఫీల్డ్కి వెళ్తారు. అది మంచి పేరు ఉన్నప్పటికీ సో ఆయనకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో కానీ కొన్ని వ్యవహారాల్లో కొన్ని అవినీతి ఆరోపణలు అయితే వస్తున్నాయి. అందులో మెయిన్ ఒక అల్లిపురం అనే విలేజ్లో ఒక రైస్ మిల్ ఉందంట. ఆ రైస్ మిల్లుకి సంబంధించి నియోజకవర్గంలో రేషన్ బియ్యం మొత్తం అక్కడికి వెళ్ళి అక్కడ పాలిష్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు. దీని మీద నెల నెల భారీగా అమౌంట్ చేతులు మారుతుంది అనేది మన టీం వెరిఫికేషన్లో బయటపడింది. మేబీ అది ఎమ్మెల్యే గారికి తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో ఒకసారి చూసుకోవాలి. అలాగే ఒక 2 చెరువుల్లో గ్రావెల్ తరలిస్తున్నారు, అనధికారికంగా తరలిస్తున్నారు అనేది ఒక ఆరోపణ వచ్చిందనమాట. ఇది ఒకటి చూసుకోవాలి. అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించి ఎవరైనా వెంచర్లు వేసినా సరే వాళ్ళకి బెదిరింపులు, ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకొని బెదిరింపులు అయితే వెళ్తున్నాయి అనేది ఒక తీవ్రమైన ఆరోపణ ఉంది. మేబీ ఇవన్నీ ఎమ్మెల్యే గారికి తెలిసి జరుగుతున్నాయి తెలియక జరుగుతున్నాయి చూసుకోవాలి. ఇవన్నీ కూడా డ్రాబ్యాక్స్. ఇక అనుకూలతలు కూడా కొన్ని ఉన్నాయి. అందుబాటులో ఉండడం, ఎవరికి ఏం కావాలన్నా సరే ఇమీడియట్గా అక్కడికి వెళ్ళడం, సమస్యకు పరిష్కారం చూపించడం, అన్నదమ్ములు ఇద్దరు కూడా చురుగ్గా ఉండడం, కార్యకర్తలకు కూడా సొంత కుటుంబ సభ్యుల్లో ఉండడం, ఇవన్నీ కూడా అనుకూలతలే. కానీ దీని మాటన వ్యతిరేకత కూడా పెరుగుతుంది. అది బయటకి ఎక్కువగా డామినేట్ చేస్తుంది. పర్టికులర్గా కొత్తగా వాళ్ళతో ఎవరైతే పార్టీలోకి వచ్చారో వాళ్ళకే అన్నీ దక్కుతున్నాయి, మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకి ఏమీ దక్కట్లేదు. ఇది మన టీమ్ ఫీల్డ్ వెరిఫికేషన్లో బయటకు వచ్చిన అంశాలన్నమాట. సో సిటీకి సంబంధించి రూరల్కి సంబంధించి మనం నిజానికి కొన్ని మనకి లిమిటేషన్స్ ఉంటాయి కాబట్టి పూర్తిగా చెప్పలేదు. కానీ ఓవరాల్గా 2 నియోజకవర్గాల్లో మాత్రం ఆరోపణలు ఉన్నాయి, అవినీతి ఉంది. సిటీలో ఎక్కువగా అభివృద్ధి జరుగుతోంది, రూరల్ వచ్చేసరికి అభివృద్ధి ఇంకా జరగాల్సి ఉంది. కొన్ని పనులు ప్రపోజల్స్ పెట్టారంట, కొన్ని అనుమతులు తీసుకొస్తున్నారంట. అభివృద్ధి విషయంలో ఇంకొంచెం ముందడుగు వేయాలి. సో అవినీతిలో పోటీ పడుతున్నారు, ఆరోపణల్లో పోటీ పడుతున్నారు, వివాదాల్లో కూడా పోటీ పడుతున్నారు అన్నమాట. Thank you.